ఇవాళ ఓం నమః శివాయ అనే పదంలో అర్థంలోని మంగళహారతి పాడుతున్న విని ఒక లైక్ కొట్టండి. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం. నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓ నమః శివాయ మంగళం. మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓ నమః శివాయ మంగళం. శ్రీమంగళం శికార మంగళం సిద్ధబుద్ధ ముక్త రూప ఆత్మ మంగళం. శ్రీమంగళం శికార మంగళం సిద్ధబుద్ధ ముక్త రూప ఆత్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. వామంగళం వకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం. వామంగళం వకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. యా మంగళం యకార మంగళం యథాతథ్య పరిజ్ఞాన వేద్య మంగళం. యా మంగళం యకార మంగళం యథాతథ్య పరిజ్ఞాన వేద మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఈ హారతి పాట మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి. ధన్యవాదములు. ఓం నమః శివాయ.